హలో అండి, చూడండి మేము నెట్టింగ్ చేస్తున్నాం అనమాట. పిల్ల తీసేయడానికి అనమాట. అస్సలు బాగాలేదు ఈ పంట, ఎందుకో మరి చాలా ఈసారి లాస్ట్ ఇయర్ అనుకుంటా. మా సార్కి అంటే చాలా బాధ వేస్తుంది నాకు. చూసారా ఎలా ఉంది మొత్తం కౌంట్లు వేస్తున్నాము. అసలు మన వల వేస్తే కొద్ది కొద్దిగా వస్తున్నాయి అనమాట. ఏం చేస్తాం, తప్పదు మరి. ఈ తీసేసి ఊరేళ్ళల్లో మొత్తం తేలిపోద్ది అనమాట. వైకుంఠం అంట. మళ్ళీ చూద్దాం ఎలా ఉంటుందో. ఓకే చూడండి, రొయ్యలు ఇది B2 అనమాట. B2లో అస్సలు సరుకు ఉందో లేదో తెలియదు అసలు. కౌంట్లు వేస్తున్నా అన్నమాట నేను. అప్పుడప్పుడు మమ్మల్ని కూడా గుర్తించండి. మాకు ఎవరు సపోర్టు ఎవరు చేయట్లేదు అనమాట. సపోర్ట్ అంటే కొంచెం చేయొచ్చు కదా మీరు. మాకు వీడియోలు తీయడం తప్ప ఎడిటింగ్ మాకు రాదు. మేము ఎలా పడితే అలా పెట్టేస్తుంటాను అనమాట. నేను చింతపిల్ల అబ్బాయిని. నేను ఎక్కడంటే ఇక్కడ గుంటూరు దాటి, పొన్నూరు దాటి, బాపట్ల దాటి, ఇక్కడ కర్లపాలెం దాటి బుద్ధం ఉన్నాం అనమాట. నేను బుద్ధంలో కట్టమీద పాలెం చెరువులో, అంటే బుద్ధం లైన్లో ఉన్నాం అనమాట. అందుకే బుద్ధం అంటారు. Okay, thank you. మొత్తానికైతే 58 కౌంట్ వచ్చింది 85 రోజులకి.
కౌంట్లు అయితే వేస్తున్నాం అనమాట. చూడండి, ఇంకా వేరే చెరువులో వెళ్దాం.
Okay, bye bye, thank you.
ఈ ఏరియా పట్టేస్తున్నాము.
Like కొట్టండి.
మోటార్ బిగిస్తున్నారు ఆల్రెడీ.
ఇది నచ్చదులే వీడియో, నచ్చవు ఇలా చేస్తే వీడియోలు నచ్చవు అనమాట మీకు, అందుకని.
ఇంకా వేరే చోటనే వెళ్దాం, వేరే చెరువు B3లో.